సేవా పక్వాడా పక్షోత్సవాల్లో భాగంగా రాయదుర్గం పట్టణంలోని పురాతన పాలబావిని మాజీ ఎమ్మెల్యే, బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కాపు రామచంద్రారెడ్డి ఆధ్వర్యంలో శ్రమదానం చేసి శుభ్రం చేశారు. గురువారం ఉదయం నుండి మధ్యాహ్నం వరకు స్థానిక బీజేపీ నాయకులు, కార్యకర్తలతో కలిసి విస్తృతంగా ఈ కార్యక్రమాల్లో ఆయన పాల్గొన్నారు. అనంతరం వారితో కలిసి మొక్కలు నాటారు. బీజేపీ వ్యవస్థాపకులు దీన్ దయాళ్ ఉపాధ్యాయ జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు జింకా వసుంధరాదేవి, పట్టణ సీనియర్ నాయకులు Ambajirao, municipal vice chairman Srinivas Yadav, కౌన్సిలర్లు శ్రీనివాస్ రెడ్డి, వన్నూరప్ప, డిస్ గోవిందు తదితరులు పాల్గొన్నారు.
ఆ రోజు అతను పెట్టినటువంటి ఏకాత్మత మానవతావాదం అనేది ఈ ప్రపంచంలో ఉండే మానవులంతా ఒకటిగా ఉండాలా, అందరూ కలిసిమెలిసిగా ఉండాలనే సిద్ధాంతం మన భారతదేశానికి కాదు ప్రపంచానికే ఈ రోజుకి కూడా అది వర్తిస్తుంది. అదేవిధంగా అంత్యోదయ అని ఈ దేశంలో చిట్ట చివరి వ్యక్తికి కూడా పూర్తి బీద వాళ్ళకి ఆర్థిక ఫలాలు అందాలి, అభివృద్ధి ఫలాలు అందాలి అని చెప్పేసి దాంట్లో భాగంగానే అంత్యోదయ కార్డులు ఇచ్చి ఈ రోజు కూడా మధ్యలో అందరికీ కూడా ఫ్రీగా బియ్యం కూడా ఇవ్వడం జరిగింది. రకరకాల పథకాలు కూడా అంత్యోదయ కార్యక్రమంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు వాటిని కూడా వర్తింపజేసి వాటిని ఇంప్లిమెంట్ చేయడం కూడా జరిగింది. కాబట్టి ఆత్మనిర్భర్ భారత్ కానివ్వండి, స్వదేశీ కానివ్వండి, అంత్యోదయ కానివ్వండి, ఏకాత్మత మానవవాదం కానివ్వండి, ఇవన్నీ కూడా ప్రపంచ శాంతికి దోహదపడేవి, మన భారతదేశ అభివృద్ధికి దోహదపడేవి. ఆయన ఆ రోజు కలల కన్నా భారతదేశాన్ని ఈరోజు మనం చూస్తున్నాం. దానికి మూల కారణం ఆయన. ఆయన ఈరోజు లేకపోయినా కూడా ఆ సిద్ధాంతాల ప్రకారంగా ఈ దేశాన్ని నడుపుతున్నటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఆ లైన్లోనే పోతూ ఈరోజు ఆత్మనిర్భర్ భారత్ అని, వికసిత్ భారత్ అని, స్వదేశీ అని మన పైన మనం ఆధారపడాలి కానీ ఇంకొకరి పైన ఆధారపడకూడదు. మనం సొంతంగా మనకేం కావాలో మనమే తయారు చేసుకోవాలి, ఇంకొకరి దగ్గర చేయి చాచకూడదు అని చెప్పేసి మనము స్వదేశీ వస్తువుల్ని కొనాలి. మన దేశంలో ఉత్పత్తి అయినట్లు మనం కొంటే మన దేశానికి మంచిదవుతుంది, ఆ తయారు చేసిన మన వాళ్ళకి మంచిదవుతుంది అనేటువంటి ఉద్దేశంతో ఈరోజు స్వదేశీ మూవ్మెంట్ జరుగుతూ ఉంది. ఆత్మనిర్భర్ ద్వారా మనము వికసిత్ భారత్ లక్ష్యంగా కూడా ముందుకు పోతున్నాము. కాబట్టి నరేంద్ర మోదీ గారు అందరినీ కలుపుకొని సబ్కే సాత్ సబ్కా విసా వికాస్ సబ్కా విశ్వాస్ ఈ దీన్ని పెట్టుకొని ఆయన ముందుకు పోతున్నారు. కాబట్టి ఈరోజు ఈ భారతదేశం ప్రపంచంలోనే ఒక నాయక దేశంగా, ఒక విశ్వ గురువుగా ఈరోజు ముందుకు వస్తూ ఉంది. కాబట్టి మన శ్యామా శ్యామాప్రసాద్ ముఖర్జీ గారు అదేవిధంగా దీన్ దయాళ్ గారి సిద్ధాంతాల్ని ఫాలో చేయడం ద్వారా మన భారతదేశం విశ్వగురువుగా ఎదుగుతూ ఉంది. ఇప్పుడు ప్రపంచానికి లీడర్ నరేంద్ర మోదీ గారు భారతదేశానికి కాదు, ప్రపంచము మెచ్చిన నాయకుడు. నేపాల్ వాళ్ళు కోరుకుంటున్నారు నరేంద్ర మోదీ లాంటి ప్రధానమంత్రి కావాలని, పక్కలో పాకిస్తాన్ వాళ్ళు కోరుకుంటున్నారు నరేంద్ర మోదీ లాంటి ప్రధానమంత్రి కావాలని, చుట్టుపక్కల దేశాలన్నీ కోరుకుంటున్నాయి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ లాంటి వ్యక్తి వాళ్ళకి కావాలని. అంతటి మహానుభావుడు నరేంద్ర మోదీ గారు అక్కడ రావడానికి కారణం పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి సిద్ధాంతాలని అనుసరించి పరిపాలన చేయడమే. కాబట్టి ఇవే సిద్ధాంతాలు ముందుకు పోవడం ద్వారా మన దేశం ప్రపంచంలోనే అత్యంత గొప్ప ఆర్థిక శక్తిగా ఎదుగుతుంది. ప్రపంచాన్ని శాసించే, ప్రపంచానికి దిశ నిర్దించే స్థాయికి మనం ఎదుగుతాము. అయినంత త్వరగా కూడా భారతదేశం ప్రపంచంలోనే నంబర్ వన్ ఆర్థిక వ్యవస్థగా తప్పకుండా ఎదుగుతుంది. దానికి అంతా కారణం కూడా మన శ్యామప్రసాద్ ముఖర్జీ గారు కానీ, అదేవిధంగా దివంగత కీర్తి చేసినటువంటి ఈరోజు మనం ఎవరు జయంతి అయితే జరుపుకుంటున్నామో దీనదయాళ ఉపాధ్యాయ గారే దానికి కారణం అని చెప్పి తెలియజేస్తూ, దీనదయాళ ఉపాధ్యాయ గారికి ఘన నివాళి అర్పిస్తూ, మేము కూడా నివాళి, నిజమైన నివాళి అర్పించడం అంటే ఆయన చూపించిన మార్గంలో మనము నడుచుకోవడమే.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.